ఏసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు

పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాలి ఆలోచించాలి పోలీసు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయిస్తే ఈ రకంగా మాట్లాడారు అంటే నేనేమంటారంటే కొందరు కానీ ఇంకో స్క్ అడిగిన బాబానికి నడి నోతున్న చుట్టాయి కొన్ని సంతకం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే జగన్మోహన్ ఆ రోజు అయితే భావస్వేచన ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడడానికి ఎంతో బస్సు మీద రాల్ ఆ రోజు ఎందుకు రాల్ ఇస్తున్నారంటే భావస్వేచన పోలీసు డీసీపీ ఆఫీస్ పక్కనే ఉన్న పోలీసు మీద దాడి చేస్తే ఆ మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్సీ మాట్లాడని మాట్లాడలేదు ఈరోజు అదే వరంప్రసాద్ అని మన రాజమండ్రి భవంత్ ప్రసాద్ అని ఇష్టమాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చొని శిరోగుండం చేస్తే అది ఆలోచనందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోగుండకం చేస్తారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడారు ఆరోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించడం ఆ రోజు డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించడం ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించడం అంటే ఇంకా కులివింద అని అమ్మాయిని చాలా టోటల్ గా అసలు చేస్తే మేము వెళ్తే మా మీ దగ్గర స్పష్టం పెట్టారు మరి కులివిందలు నియోజకవర్గంలో నాలుగు ఇంటికి ఎందుకు ఆర్వం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయలత్తి గురించి కులాల్ని మతాల్ని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా అలా చూసుకోవాలి ప్రజలు కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ టైంలో సంచలన గారి లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది కాదు సజ్జన ఆ రోజు కాదాలు మా ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం కాలంగా మా డీజీపీ గారు మా సిపి మా ఎస్పీ ఆఖరి ఫోన్ కార్డు వరకు అందరూ ని అది ప్రజలు కూడా తప్పించారు